Tirupati సమీపంలోని టాటా ఐఓఎన్ డిజిటల్లో DSC పరీక్షా కేంద్రం వద్ద టిఎన్ఎస్ఎఫ్ పార్లమెంట్ అధ్యక్షులు కొట్టే హేమంత్ రాయల్ ఆధ్వర్యంలో DSC అభ్యర్థులకు ఉచితంగా మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటి సంతకం DSC నోటిఫికేషన్ విడుదల మీదనే చేశారని వారు గుర్తు చేశారు. కూటమితోనే ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిబద్ధతతో పని చేస్తున్నారని తెలిపారు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు ఏ అవరోధాలు లేకుండా వారి విద్యాభ్యాసం జరగాలన్న సదుద్దేశంతో నూతన DSC ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేసి రానున్న విద్యా సంవత్సరం నుండి ఉత్తీర్ణులైన అభ్యర్థులను ఉపాధ్యాయులుగా ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే విధంగా ప్రణాళిక రూపొందించడం చాలా సాహసోపేతమైన నిర్ణయమని కొనియాడారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇలాంటి మరిన్ని మంచి నిర్ణయాలు తీసుకోవాలని, రాష్ట్ర ప్రజలకు సంతోషకరమైన జీవితాన్ని, నిరుద్యోగం లేని ఆంధ్రప్రదేశ్గా మార్చాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నందకిషోర్, జశ్వంత్, జ్ఞానేష్, సీను, అరవింద్, విష్ణు తదితరులు పాల్గొన్నారు.